నమస్తే అండి. DHANU RASI వారికి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. DHANU RASI వారికి ఈరోజు అత్యుత్తమ రోజుగా ఉంటుందని చెప్పవచ్చు. మీకు రావాల్సిన రుణాలు వసూలయ్యే రోజుగా చెప్పవచ్చు. మీరు చెయ్యాలి అనుకున్న పనులు మరియు బాధ్యతగా స్వయంగా మీరే చేసుకోవాల్సిన సమయం ఇది. ఈరోజు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారికి సజావుగా పనులు ముందుకు సాగుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ అలసటకి గురయ్యే సమయం ఇది. స్నేహితుల నుండి మీకు అనుకున్న పనుల్లో సహాయ సహకారాలు అందుతాయి. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆసక్తి చూపుతారు. నిర్లక్ష్య ధోరణితో ఉండడం వల్ల కొంత ధన నష్టం వాటిల్లే సమయమనే చెప్పవచ్చు. ఈరోజు ప్రయాణాల కోసం మరియు కుటుంబ సభ్యుల కొరకు ఖర్చులు చేస్తారు. బంధువులతో ప్రత్యేక స్థానంలో ఉంటారు. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం ఇది. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. ఈరోజు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీ చేతులతో రుణాలు తీసినా ఇచ్చుకున్నా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఓర్పు సహనంతో ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఫలితాలు ఫలించే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గము. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు మీ జీవిత భాగస్వామితో చర్చించండి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.